యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో మంగళవారం స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో మంగళవారం స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదవాడి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేందుకు సన్నబియ్యం పథకాన్ని ప్రజా ప్రభుత్వం తీసుకువచ్చిందని, దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా సన్నబియ్యం congress ప్రభుత్వం ఇస్తుందని తెలిపారు. 10 ఏళ్లు కేసీఆర్ రాజమైతే కుటుంబమే సంపాదించింది కానీ పేదలకు ఏమీ చేయలేదన్నారు. ఈ పథకం ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీ కాదని పేదోడి కడుపు నింపే పథకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకున్నాం. ఆ స్వామివారి ఆశీర్వాదంతో, శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీర్వాదంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, పెద్దలు సివిల్ శాఖ సప్లై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, telangana లో ఏ పేదోడు కూడా ఉపవాసం ఉండద్దు, సన్న బియ్యంతో పెద్దోడు తినే బియ్యం తినాలని చెప్పి పెద్దలు ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత నల్లగొండ ముద్దుబిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రతి కుటుంబానికి అండ ఉండాలన్న ఉద్దేశంతో రాష్ట్ర మంత్రివర్గంలో ఒప్పించి మనందరికీ ఇలా సన్న బియ్యం ఇస్తున్న సందర్భంగా వాళ్ళకు ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. అదేవిధంగా పెద్దలు భువనగిరి నియోజక
మొన్న ఉగాది రోజు చరిత్రలో నిలిచిపోయే విధంగా మరొక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, దేశంలో ఎవరు చేయని, ఏ రాష్ట్రంలో లేని విధంగా మా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము, మా శాసనసభ్యులు అందరం కలిసి మా ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టలే, బూటకం హామీలు ఇయ్యలే. ఇవాళ మేము ప్రవేశపెట్టిన ప్రతి పేదవానికి రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యం ఇవ్వాలి. ఇది ఒక సంక్షేమ కార్యక్రమం కాదు, ఇది పేదవాని ఆత్మగౌరవాన్ని కాపాడుతూ పేదవాడు పేదవాడిలాగా ఉండకూడదు, పేదవాళ్ళు పెద్దవాళ్ళు సమానంగా ఉండాలనే telangana తెచ్చుకున్నాం. ఇది దొరల రాజ్యం అసలే కాదు. అందుకని ఆలోచించి 50 రూపాయల కిలో అయిన సన్న బియ్యం ఇవ్వడానికి మొన్న లాంఛనంగా సూర్యాపేట జిల్లాలో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే, ఈరోజు ఉదయం నల్గొండలో, ఇప్పుడు భువనగిరి జిల్లాలో మీ ప్రియతమ నాయకులు, ప్రజా నాయకుడు, మన విప్ గారైన బీర్ల ఐలయ్య గారు, భువనగిరి సార్ అనిల్ కుమార్ రెడ్డి గారు, కలెక్టర్ గారి సమక్షంలో వేలాది మంది మహిళలు మీరే చూశారు. ఎవరు పిలిచింది కాదు, స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ఇస్తుందని చెప్పింది, ఇస్తుంది. దానికి ఉదాహరణ చూసాం. 500 గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత బస్సు కానివ్వండి, ఈరోజు 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, 2 లక్షల రుణమాఫీ కానివ్వండి, ఈ ప్రాంతాల ప్రజల చిరకాల కోరిక. పైన మల్లన్న సాగర్ ఉంటుంది, 5 గండిపేటల కెపాసిటీ, కింద మాత్రం సుక్క నీళ్లు ఉండదు, బోర్లు వేస్తే నీళ్లు పడదు. ఇదే ఐలయ్య గారు, నేను పదే పదే ఐలయ్య గారు ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారితో ఉత్తమ్ కుమార్ రెడ్డి మన జిల్లా మంత్రి వాళ్ళతో మాట్లాడి మన క్యాబినెట్లో 600 కోట్ల గంధమల్ల రిజర్వాయర్ 1,40,000 ఎకరాలకు డైరెక్ట్ ఇండైరెక్ట్గా నెల రోజులే పనులు ప్రారంభిస్తున్నాం. మంచినీళ్ళు లేని పరిస్థితి ఇక్కడ. ఆయన ఫామ్ హౌస్కి ఏమో కొండపోచమ్మకి వెళ్ళి డైరెక్ట్ కాలువ తీసుకుంటాడు. ఇక్కడ మంచినీళ్ళు లేకుంటే 210 కోట్లు ఇదే మా ఎమ్మెల్యే గారు వెంట పడితే నేను భట్టి గారి దగ్గర పోయి, సీఎం గారి దగ్గర పోయి టెండర్లు పిలిపించి ఇదే యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి గుట్ట కింద పనులు కూడా 45% పూర్తయినాయి. 3 నెలల్లో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం. ఇవాళ 3,500 కాన్స్టిట్యున్సీకి 2,20,000 నుంచి 3,10,000 దాకా చేరుకున్నది ఇప్పుడు దగ్గర దగ్గర. వీళ్ళకి సన్న బియ్యం ఇస్తున్నాం. అందుకనే బీఆర్ఎస్ నేతలారా, bjp నేతలారా, మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం ఎట్లుంటుందో మనం చూసి నేర్చుకోరు. నిన్న బండి సంజయ్ గారు ఒక జోక్ వేసిండు. ఒకటే అడగదలుచుకున్న బండి సంజయ్ గారిని తెలియకుండా తెలుసుకోను. ఇవాళ ఎయిర్పోర్ట్ కట్టాం, జిఎంఆర్ ఎయిర్పోర్ట్ 5,000 ఎకరాల భూమి ఇచ్చినాం, 13% వాటా ఉంది. మా ముఖ్యమంత్రి గారి ఫోటో ఎందుకు పెట్టలేదు మేము అడుగుతున్నామా? ఈ చిల్లర రాజకీయాలు మార్పుకోండి, ఫోటో రాజకీయం కాదు. పేదవాడి ఆత్మగౌరవం నింపే ఈ సన్న బియ్యం పథకాన్ని కూడా మా మోడీ గారి ఫోటో లేదంటే దేశ ప్రధాని రేషన్ షాప్లో ఫోటో కావాలన్నా? నువ్వు ఏమిస్తున్నావని?